ఆటోలకు పోలీస్ నెంబర్లు తప్పనిసరి. సిఐ రెడ్డి శేఖర్ రెడ్డి. ఆటోలకు పోలీస్ నెంబర్లు తప్పనిసరిగా ఉండాలని Kalikiri upgrade police station CI Reddy Sekhar Reddy తెలిపారు. శనివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ కలికిరి మండలం కలికిరి పట్టణంలోని రికార్డులు సక్రమంగా ఉన్న ఆటో డ్రైవర్లు కలికిరి పోలీస్ స్టేషన్లో గుర్తింపు కార్డులు పొందాలని తెలిపారు. అన్ని రికార్డులు కలిగిన ఆటోలకు గుర్తింపు కార్డులు, పోలీస్ నెంబర్లను ఉదయం 10 గంటలకు పోలీస్ స్టేషన్లో డ్రైవర్లకు అందించినట్లు తెలిపారు. ఇంకా ఎవరైనా మిగిలిన వారు ఉంటే రికార్డులను చూపించి గుర్తింపు కార్డు, పోలీస్ నెంబరు, ఐడి కార్డులు తీసుకోవాలని సిఐ సూచించారు. అదేవిధంగా రాబోయే వినాయక చవితి ఉత్సవాలకు చవితి మండపాలు ఏర్పాటు చేసుకునేవారు పోలీస్ స్టేషన్కు వచ్చి అనుమతులు పొందాలని తెలిపారు. అనుమతి పొందని వారికి మండపాలు పెట్టుకోవడానికి అనుమతి ఇవ్వడం జరగదని ఆయన తెలిపారు.